అలాంటిది పొన్నూరును రూపురేఖ మార్చేశాడు. విడుపురంలో మురుగు చెరువు కానివ్వండి, రోడ్డు బండి కానివ్వండి, సెంటర్లో బస్ స్టాండ్ కానివ్వండి, ఈ బ్రిడ్జి కానివ్వండి, ఏ పనైనా ఇచ్చిన రెండో పని మానుకొని ఫైల్ సంఖలో పెట్టుకొని ఒక అసెంబ్లీకి తిరిగి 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 చేయించి రోడ్డు మీద అందరికి డబ్బులు ఇచ్చి మళ్ళీ ఇప్పుడు తిరిగి రెండు ఉన్నాయి, అవి తీపిస్తే వాళ్ళే గ్రేట్, అవి తీపించగలిగితే వాళ్ళు పనిచేసినట్లు లెక్క. నిన్నగాక మనం రోడ్డు వేసి మేము మా నాయకుడు రోడ్డు వేసి చెప్పుకుని తిరుగుతున్నారు ఇప్పుడు వాళ్ళు. అంత పగలగొట్టి అంత చేసిందంతా పోయింది. వాళ్ళు ఇవాళ రోడ్డు వేయగానే మేమే రోడ్డు వేసాం మాదే ఇదని చెప్పుకుంటున్నారు. కాబట్టి రోసీ గారు ప్రతి ఊరికి కొన్ని గ్రాంట్లు ఇచ్చాడు, పని చేశాడు, చెయ్యని ఊరంటూ లేదు. ఎవరికి ఏం చేయాలని చెప్పండి, ప్రతి ఊరికి నా అనుకొని ప్రతి వాళ్ళకి పని చేసి పెట్టాడు. కాకపోతే పార్టీలు లేకుండా ఎవరు వచ్చినా పని చేశాడు. వీడు మనలా తప్పకుండా వెళ్ళాడు అనుకున్నా కూడా మనం పట్టించుకోవాలా, ఆయన చేసాడు పోనీ వాడు మలుచుకుంటే మనకి అసలు ఓట్లు అనుకున్నాం. అలాంటిది ఏ ఊరికైనా చెయ్యని పని అంటూ లేదు. మంచినీళ్ళు కానీ ఏది పలాంటి కాలేదని చెప్పండి. అన్ని కష్టపడి చేస్తే ఒకళ్ళు కూడా సర్వే చేసాము సర్వే చేసామని చెప్పి తీసుకొచ్చి లాస్ట్ దాకా జిమ్ముక్కులు చేసి అవి చేసి ఇవి చేసి ఎవరినో తీసుకొచ్చారు, ఆయన నుంచోబెట్టారు. నుంచోబెట్టిన తర్వాత అయినా అందరిని కలుపుకెళ్ళాలి కదా. ఆ నలుగురు చెప్పిందే వేదం ఆయనకు కూడా, ఆ నలుగురు చెప్పిన మాట ప్రకారమే ఫాలో అవుతున్నారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇదే పరిస్థితి ఉంటే ఆ పొందిన పరిస్థితికి అంతే ఉంటుంది. మన జీవితంలో గెలవాలన్నా కూడా ఇక మన వల్ల కాదు. ఎందుకంటే అక్కడ జరిగే పొజిషన్ తెలుసుకోండి. ఏ ఊర్లో ఎవరు లీడరు, ఎవరు క్యాడరు, ఏ వార్డుకి ఎవరు, ఎవరి వల్ల ఏంటి ఉపయోగం తెలుసుకుంటే ఏదైనా ఉపయోగం ఉంటుంది. ఏం పట్టించుకున్నప్పుడు మన గురించి మన వాళ్ళకి ఏం చేస్తామండి. అందుకని నేను చెప్పేది ఏం లేదండి, మన నమ్ముకొని మన నమ్ముకున్న నాయకుడిని మనం నమ్ముతుంటే ఎప్పటికైనా ఇవాళ కాకపోయినా రేపైనా మనం నమ్ముకుని ఉంటారు. కాబట్టి మనం ఆయన నమ్ముకుని ఉంటే ఆయన అంటుంటే మనకు పనులు జరుగుతాయి. దమ్ముగా వచ్చి నుంచి నిలబడే మగవాడు ఎవరంటే ఆయన తప్పితే మాకు ఎవడు కనపడాల. నేను ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఎలక్షన్ చేస్తున్నా, ఇన్ని ఎలక్షన్ చేశా, అక్కడ చేసి వెళ్ళిపోవడం తప్పితే మళ్ళీ కనపడ్డాడు లేరు ఈ రోజు కూడా. అది పరిస్థితి అండి. మీ అందరూ కూడా చెప్తున్నాను, ఆయన ఎట్లుంటే మనం ఎట్లుంటామని మేము హామీ ఇస్తున్నాం.